హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇక్కడైతే అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. చాలా ప్లాన్స్ అయితే వేసుకుని ఎక్సైట్మెంట్ అయితే వెళ్ళామండి. కాకపోతే అక్కడ ఏమీ చేయలేకపోయాము. ఎందుకు దేని గురించి చెప్తున్నానా అని చూస్తున్నారా? చెప్తానండి. డిసెంబర్ ఫోర్త్న అయితే విశాఖ ఆర్కే బీచ్ దగ్గర అయితే నావీ డే అయితే జరుగుతుందండి. నిజంగా చూడడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుంటుందంటే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి, అంత బాగుంటుంది అనమాట. అయితే ఎలాగైనా వెళ్ళి చూడాలని చెప్పేసి మేమైతే చాలా తొందరగానే బయలుదేరి వెళ్ళాము. కాకపోతే మేము వెళ్ళేసరికి అది కాస్త అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, జనాలు అందరూ వెనక్కి అయితే వచ్చేస్తున్నారు. ఏంటి అందరూ వచ్చేస్తున్నారు అని చూస్తే కనుక ఆ రోజైతే కొంచెం తొందరగా అయితే ముగించేశారు. అయితే నేను మాకు తెలుసు ఫోర్ టు సిక్స్ అని చెప్పి మేము తొందరగానే వచ్చాము. కాకపోతే మరి పాప కాలేజ్ వదిలేసరికి అయితే ఫోర్ థర్టీ అయింది, బాబు కాలేజ్ వదిలేసరికి అయితే ఫైవ్ థర్టీ అయింది అనమాట. అయితే మరి ఎంత తొందరగా వెళ్ళిపోయినప్పటికీ పిల్లలు లేకుండా మనం వెళ్ళలేం కాబట్టి మరి వాళ్ళు వచ్చే వరకు మేమైతే వెయిట్ చేయాల్సి వచ్చింది. తీరా ఫైవ్ థర్టీకి వదిలినా సరే అక్కడ ట్రాఫిక్ ఎలా ఉందంటే ఫుల్గా మామూలుగా లేదు ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే. మేము ఆ కార్ పార్కింగ్ చేయడానికి ప్లేస్ వెతుక్కోవడానికి ఒక గంట టైం అయితే వేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఏముంది చేసేది ఏమి లేక మొత్తానికి చాలా దూరంగా అయితే కార్ పార్కింగ్ చేసి అక్కడ నుంచి అయితే నడుచుకొని వచ్చామన్నమాట. ఇంకా ఆరుకే మొత్తం ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి. లాస్ట్కి అయితే ఈ విధంగా డ్రోన్తోనైతే ఆకాశంలోని కొన్ని కొన్ని షేప్స్ అయితే చేస్తున్నారనమాట. లాస్ట్కి అయితే అవి చూసాం. అవి కాస్త ఉన్నాయి కాబట్టి ఏదో వచ్చినందుకు అదన్నా చూసామని చెప్పి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. కాకపోతే అసలైనవన్నీ కూడా మిస్ అయిపోయి కొంచెం ఫీల్ అయ్యాము. అయితే మీలో ఎవరికైనా తెలుసా విశాఖపట్నంలోని ఇలా నేవీ డే జరుగుతుంది, అక్కడ ఏమేమి చేస్తారనేది ఎవరికైనా తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎప్పుడైనా వస్తే కనుక డిసెంబర్ ఫోర్త్న అయితే రావడానికి ట్రై చేయండి. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. కానీ నేనైతే మిస్ అయిపోయాను. మిస్ అయిపోయినా సరే నాకు అది చూడలేకపోయినా బాధ అయితే పెద్దగా లేదు. ఎందుకంటే నాకు మామూలుగానే బీచ్ అంటేనే పిచ్చి అనమాట. చాలా చాలా ఇష్టం. అదేంటో తెలీదు. ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే ఆ బీచ్ ఒడ్డున కానీ అలా కూర్చున్నా ఉంటే కనుక ఆ టెన్షన్స్ అన్నీ అలా పటాపంచలు అయిపోతాయి అనమాట. చాలా హ్యాపీగా మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. నాలాగే బీచ్ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే రోషి చిన్ను అయితే ఇంకా ఎలా వెళ్ళారో అలాగే వచ్చేసారన్నమాట. ఇంకా రోషి అయితే కాలేజ్ యూనిఫామ్తో వచ్చేసింది. చిన్ను మటుకు ఆ రోజు సాటర్డే కాబట్టి వాడైతే సివిల్ డ్రెస్లో ఉన్నాడు. సో వాడికైతే సివిలే. కానీ మా పాపకైతే మటుకు సాటర్డే అయినా సరే యూనిఫామ్ వేసుకోవాలి. సో తనైతే ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. తెచ్చాను డ్రెస్ చేంజ్ చేయమని, కాకపోతే తనైతే ఇంకెందుకులే అంతా అయిపోయింది ఇంకేం మార్చుకుంటాం అని చెప్పేసి యూనిఫామ్తో ఉండిపోయింది. సరే అని మేము కూడా వదిలేసాము. ఇంకా ఇక్కడ చూస్తే ఆకాశంలో ఇంకా డ్రోన్స్ కూడా ఇంకా దీంతో లాస్ట్ అనమాట. అవి కాస్త అయిపోయి అయిపోయిన తర్వాత ఇంకా బీచ్లో చూస్తే కనుక షిప్పులు చూడండి, ఇవైతే చాలా లాంగ్ అనమాట. మనకి చూడడానికి పెద్దగా కనిపిస్తున్నాయి కదా, ఇవి అంత దూరం నుండి చూస్తేనే అవి అంత పెద్దగా ఉన్నాయి అంటే దగ్గరికి వెళ్తే ఇంకెంత పెద్దగా ఆలోచించండి. ఇదైతే బీచ్కి చాలా వెనక్కి అయితే ఉంటాయి అనమాట. లైటింగ్లు పెట్టేసి చాలా బాగా కనిపిస్తాయి. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తాయి అనమాట.
అయితే ఈరోజైతే అమ్మని తీసుకొచ్చినంటే అమ్మ అయితే ఎక్కడికి వెళ్ళదు సాధారణంగా, నేను కానీ అన్నీ కానీ ఎక్కడికైనా తీసుకెళ్తే తప్ప ఎక్కడికి వెళ్దనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ ఈసారి అయితే వదిన్ని వదిలేసి అమ్మని అయితే తీసుకొచ్చామన్నమాట. అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళలేరు కదండి ఇంట్లోనే. మేమంటే ఏదో ఒక రూపంలో ఎవరొక్కరితోనే ఎక్కడికో దగ్గరికి వెళ్తూ ఉంటాం. మా వారని, మా గ్రూప్ సభ్యులని, ఇలాగ ఎవరొక్కరితో ఏదో ఒక దగ్గరికి అయితే తిరుగుతూనే ఉంటాం అనమాట. అమ్మ మటుకు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. రా అమ్మ రా అమ్మ అని ఒకటికి పదిసార్లు లాగితే కానీ రాదు. అందుకోసం అని చెప్పి ఈసారి అయితే కనుక ఎలాగైనా రా అనేది గట్టిగా చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. అయితే తీసుకొచ్చేందుకు అమ్మ అయితే హ్యాపీగా ఫీల్ అయింది. కాకపోతే విశాఖోత్సవం అయితే ఇప్పటిదాకా అమ్మ ఎప్పుడు చూడలేదు. ఈరోజు ఎలాగైనా చూపిద్దాం అనుకున్నాను కానీ అది కాస్త మిస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ సబ్మెరైన్ దగ్గర అయితే ఆగారనమాట. అది కూడా చాలా ఫుల్ లైటింగ్లు అయితే పెట్టి బాగా చేశారు. అక్కడ ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఎక్కడైతే జనాలు అయితే ఇంకా ఖాళీ అయిపోయింది మొత్తం. అప్పటిదాకా అయితే అసలు ఎలా ఉందంటే ఇసుకేస్తే ఇసుక రాలదు అంటారు చూడండి, అలా ఉంటారన్నమాట బీచ్లో జనం. మొత్తం అంతా ఖాళీ అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికైతే అందరూ వెళ్ళిపోయారు. ఏదో కొంతమంది మాలా బీచ్ లవర్స్ ఉన్న వాళ్ళైతే అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. సో ఇదంతా చూడండి చాలా బాగుంది కదా చూడడానికైతే. ఎలా కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. మీలో ఎంతమందికి విశాఖపట్నంలో ఈ ఆర్కే బీచ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఒకవేళ బయట వాళ్ళు అయ్యి ఉంటే కనుక వస్తే ఖచ్చితంగా బీచ్ని అయితే చూసి వెళ్ళండి. చాలా మంచి ప్లేసెస్ అయితే ఉంటాయి అనమాట విశాఖపట్నంలో చూడడానికి. ఇంకేముంది, చేసేది ఏమీ లేదు కాబట్టి మేమైతే ఆ గుట్టు మీద కూర్చొని అలాగే అమ్మ నేనైతే కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా మా వారు చిన్ను అయితే అటు ఇటు వెళ్ళిపోతున్నారు. మా వారు అయితే ఇలాగా వీడియోలోకి రమ్మన్నా రారు. మా చిన్ను కూడా అదే అలవాటు అనమాట. నేను కానీ వీడియో పట్టుకున్నా అంటే కనుక ఆడు అటు ఇటు వెళ్ళిపోతుంటాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మామూలుగా అయితే మనకి చలికాలం ఆ టైంలో చాలా మంచు పడుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మటుకు అస్సలు చలి లేదు. ఎందుకంటే జనాలు చాలా ఎక్కువగా లక్షల్లోనే వచ్చి వెళ్ళారు కాబట్టి జనాలు తిరిగే ఎక్కువ ప్లేస్ వల్ల మనకు అంత పెద్దగా చలి అయితే లేదు, నార్మల్గానే ఉంది. మామూలుగా అయితే బీచ్ దగ్గర ఉన్నందుకు ఆ చల్లగాలికి అయితే ఉండడం నా వల్ల కాదండి. నాకు ముందే చాలా చలి ఎక్కువ అనమాట. అలాంటిది అంత హ్యాపీగా నేను కూర్చున్నానంటే అక్కడ జనం ఎక్కువ తెచ్చాడుతుంటే ఆటోమేటిక్గా హీట్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి అంత చలి అయితే ఏమీ లేదు. బీచ్ అంతా కూడా ఒక చుట్టూ కూడా ఒకసారి అయితే అలా చూపించేస్తున్నాను అనమాట ఎలాగుంది ఏంటనేది. నేను చెప్పాను కదండి, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఆ బీచ్ ఒడ్డున అలా కూర్చొని ఆ కెరటాలు చూస్తూ ఎంతసేపు అయినా నేను కూర్చుని పోతాను. చాలా మైండ్ అయితే చాలా ప్రశాంతంగా, అసలు నాకు బయట టెన్షన్స్ అయితే ఏమీ బుర్రలోకి రావన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. అలాగే బీచ్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అదేంటోనండి, ఎవరికైనా సరే బీచ్ అనేది నచ్చుతుంది కదా. బీచ్లో ఇలా ఆడుకోవాలనుకుంటారు, బీచ్ ఒడ్డున ఇసుకతో చక్కగా ఏవేవో షేప్ తయారు చేస్తూ ఆడుతూ ఉంటారు కదా. కానీ మా రోషినికి మటుకు అస్సలు బీచ్ అంటే నచ్చదనమాట. ఎప్పుడు రమ్మన్నా సరే రావడానికి ఇష్టపడదు, నా బలవంతం మీద వస్తుంది.
ఇంకోటి ఏంటంటే మేము ఎన్నిసార్లు బీచ్ దగ్గరికి వెళ్ళా కానీ ఈ లవ్ వైజాగ్ అనే దగ్గర మటుకు ఒక్కసారి కూడా దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో కానీ వీడియో కానీ తీసుకోలేదు. ఈ రోజైతే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకొకటి స్పెషల్ అట్రాక్ట్ ఏంటంటే ఇక్కడ ఒక బొమ్మలాగా అయితే ఒక స్టాచ్యూ ఉంది కదా, ఇది బొమ్మ మనిషి మీరు చెప్పండి. ఇదైతే దూరం నుంచి నడుస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. ఏంటి కొత్తగా ఒక స్టాచ్యూలా పెట్టారు, అదే సరేలే నావీ డే కదా అందుకోసమని కొత్తగా అట్రాక్ట్ చేయడానికి ఇలా పెట్టుంటారని చెప్పి అనుకున్నాను అనమాట. తీరా దగ్గరికి వెళ్ళేసరికి చూస్తే కనుక ఇది బొమ్మలాగే ఉంది కానీ మనిషి అని ఒక డౌట్ కూడా ఉందనమాట. సో నాలాగే చాలామంది డౌట్ పడి ఆ బొమ్మనైతే చాలాసేపు విసిగించారనమాట. ఏ కదులుతుందా కదలదా అని చెప్పి ఆ చేతిలో పువ్వులు లాగడం, అవి చేయడం ఇవి చేయడం అన్నీ చేశారు. ఎంత చేసినప్పటికీ ఆయన ఫేస్లో స్మైల్ కానీ బాడీలో మూమెంట్ కానీ ఎంత కూడా ఇవ్వలేదనమాట నిజంగా. దాన్ని బట్టి ఇంక వాళ్ళైతే చేసి చేసి విసిగిపోయి సరే ఇది కదలట్లేదు బొమ్మ అని ఫిక్స్ అయ్యి వెళ్ళిపోయారనమాట. ఆ వెళ్ళే మూమెంట్లో ఆయన లాస్ట్ మూమెంట్లో అయితే ఇలా కదిలి వాళ్ళైతే భయపించారనమాట. నిజంగా ఆయన యొక్క డెడికేషన్కి, ఆయన యొక్క కష్టానికైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇక్కడైతే ఆయన చిన్నపిల్లలందరికీ కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఆయన పాకెట్స్లో ఉండే చాక్లెట్స్ అన్నీ తీసేసి పిల్లలకి ఇవ్వడం, చాలా హ్యాపీగా స్మైల్ చేయడం చాలా బాగా అనిపించింది అనమాట. నిజంగా అంత కష్టం అండి నించొని అంతసేపు నిలబడడం, కానీ స్మైల్ కూడా ఫేస్లో కూడా ఎటువంటి చేంజ్ లేకుండా అలా నించుని పోవడం అనేది ఎంతో కష్టంతో కూడుకున్న పని నాకు తెలిసి. అయితే ఇతను ఎంత కష్టపడినందుకు ఆయన కష్టం తగ్గ ఫలితం అయితే దక్కాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో నేనైతే చాలాసార్లు ఫారెన్లో అయితే చూసాను అనమాట ఇలాంటివి. అంటే నేను వెళ్ళి కాదు, రీల్స్లో అయితే చూసాను. కొంతమంది ఫారినర్స్ అయితే ఇలాగ స్టాచ్యూ లాగా అయితే నించొని బొమ్మ అదే అమౌంట్ అది సంపాదిస్తూ ఉంటారు కదా. సో ఈయన కూడా అలాగే స్టాచ్యూ లాగా అయితే నించొని అమౌంట్ సంపాదిస్తున్నారనమాట. చాలామంది అంటారు కదండి పొట్టకూటికి కోర్టు విద్యలు అని చెప్పేసి, అందులో ఎటువంటి తప్పు అయితే లేదు. ఆయన ఎవరిని మోసం చేయట్లేదు కాబట్టి అలా నించొని చాలా కష్టంతో కూడుకుని పని అయితే ఆయన చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఎవరికి తోచింది వాళ్ళైతే అమౌంట్ అయితే అక్కడ వేస్తున్నారనమాట. మేము కూడా ఫోన్పే అయితే ఉంది అక్కడ. సో మేము కూడా కొంత అమౌంట్ అయితే ఫోన్పే చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే బ్లైండ్ పీపుల్స్ అనమాట. అలా అనొచ్చు అనకూడదు నాకు తెలీదు, మీకు అర్థం కావడం కోసం నేను అలా చెప్పానమాట. సో వాళ్ళకి వాళ్ళు కూడా చాలా బాగా పాడుతున్నారండి. నిజంగా దూరం నుంచి వింటుంటే వాళ్ళు పాటలు పాడుతుంటే నేను అసలు టేప్ అనుకున్నాను. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక వాళ్ళు పాడుతున్నారండి. నిజంగా ఎంత బాగా పాడుతున్నారు. వాళ్ళు కూడా సపోర్ట్ చేయడానికి అని చెప్పేసి కొంత అమౌంట్ అయితే మేము అక్కడ వేసేసి ఆయనకి అదే అక్కడ హుండీ ఉంటుందన్నమాట. సో అక్కడైతే అమౌంట్ కూడా వేసేసి మేమైతే వచ్చామన్నమాట. ఇంక ఇదంతా చూసుకుంటూ వెళ్ళిపోతుంటే కనుక ఇక్కడ ఏమంటారు మూడు సింహాలు స్టాచ్యూ అయితే ఉంది కదండి, అందులో అయితే త్రీ డీ ఫిలిం కూడా వేసారనమాట. సో అది మనకైతే పెద్దగా అర్థం కాలేదు. సో ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతే కనుక మా కారు చాలా దూరంగా పెట్టామని చెప్పాం కదా, అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళి కారు అయితే ఎక్కేసి మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి అయితే లేట్ అయిపోతుంది కాబట్టి వెళ్ళినప్పుడే మేము బయట అయితే డిన్నర్ టిఫిన్ అయితే చేసేసి వెళ్ళామన్నమాట. సో అప్పుడు దాకా రోడ్లన్నీ బ్లాక్ చేసేసారు. ఇంకా టైం అంతా అయిపోయింది కాబట్టి అప్పుడైతే రోడ్లు వదిలేరు. సో వదిలేరు కాబట్టి మేము బీచ్ రోడ్డు మీద నుంచే ఇంకా అలా బీచ్ అంతా చూసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కొన్ని రోజులు పోతే కనుక ఇంకొన్ని రోజులు పోతే విశాఖోత్సవాలు అనేవి జరుగుతాయి. ఒక ఐదు రోజులు అయితే జరుగుతాయండి బీచ్ దగ్గర, చాలా బాగుంటుంది అనమాట. సో ప్రస్తుతానికి వీడియో అయితే ఇదే. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.